తెలుగువారి సంప్రదాయాలకు ప్రతీక సంక్రాంతి, విలువలతో కూడిన విద్య న్యూ సెంట్రల్ స్కూల్ సొంతం. ఏపీ ఎన్జీజీఓఎస్ మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చౌదరి పురుషోత్తం నాయుడు. న్యూసెంట్రల్ ఆధ్వ‌ర్యంలో అంబరాన్ని తాకిన సంక్రాంతి సంబరాలు. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. తెలుగువారికి ఎంతో ముఖ్యమైన పండుగ, తెలుగువారి సంప్రదాయాలకు ప్రతీక సంక్రాంతి పండుగ అని ఏపీ ఎన్జీజీఓఎస్ మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చౌదరి పురుషోత్తం నాయుడు అన్నారు. నగరంలోని పిఎన్ కాలనీలో ఉన్న న్యూ సెంట్రల్ స్కూల్లో ముందస్తు సంక్రాంతి సంబరాలు గురువారం నిర్వహించారు. క్రమశిక్షణ, విలువలతో కూడిన విద్యను అందించడంలో న్యూ సెంట్రల్ స్కూల్ ఎప్పుడూ ముందుంటుందన్నారు. రెడ్ క్రాస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు జగన్మోహన్ రావు మాట్లాడుతూ ప్రకృతితో మమేకమై తెలుగువారు చేసుకునే పెద్ద పండుగ సంక్రాంతి అని తెలిపారు. ఈ సంబరాల్లో పాఠశాల ప్రిన్సిపల్ బలివాడ మల్లేశ్వరరావు, డైరెక్టర్లు Srikanth, Sridevi, managing director Ramakumari, doctor Kanugula Sudheer, Andavarapu Prasad, Durga Srinivas, Red Cross coordinator Venkataramana, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ? గట్టిగా. ఇదిగో, ఒక రెండు నిమిషాలు బుర్రకథ విందామా? ఆ.
అయితే పదండి, మనము వెళ్ళి చూద్దాం. ఉండరా, నీకెప్పుడు తిండిగోలే. ఇంకా ఏముంటాయి? రంగవల్లి గ్రీవ యుద్ధాలు.
గల్ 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 సవ్వడులే, గల్ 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 సవ్వడులే, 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 సవ్వడులే. గల్లు గల్లుమని సవ్వడి చేసే గంగిరెద్దుల అల్లే, కోడి పందాల పండగ మొదలే, కొంటె మరదల్ల సైగలు సురువే. గల్లు గల్లుమని సవ్వడి చేసే గంగిరెద్దుల అల్లరి పోరే, కోడి పందాల పండగ మొదలే, కొంటె మరదల్ల సైగలు.
సంపద తూలు తూగెను సంక్రాంతి ముంగటే ఊరమందినే. సిరి సంపద తూలు తూగెను సంక్రాంతి ముంగటే. సరదాల సంకురాత్రి సంబూరమందినే. సంధ్య వేళలోనే మబ్బుల రంగువాన కురిసే. ప్రేమ వాకిటొచ్చి ఇంద్రధనుసు విల్లు విరిసే. అరే రంగవాన కురిసే, బంతి పూల జల్లు కురిసే. భోగి మంటలొచ్చే, భోగి పళ్ళ భాగ్యమిలిసే. గల్లు గల్లుమని సవ్వడి చేసే గంగిరెద్దుల అల్లరి పోరే కోడి పందాల పండగ మొదలే. గల్లు గల్లుమని సవ్వడి చేసే గంగిరెద్దుల అల్లరి పోరే కోడి పందాల పండగ. రైతన్న పందాల పండగ మొదలే గుండె మరదల్ల సైగలు సురువే.
వీళ్ళందరూ కూడా నాలుగైదు రోజుల్లోనే.